సెప్టెంబర్ ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం. ముందుగానే ఈ విషయాలు తెలుసుకుని జాగ్రత్త పడండి. సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం భాద్రపద పౌర్ణమిన చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. గతంలో కూడా రెండు గ్రహణాలు ఏర్పడ్డాయి. కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు. కాబట్టి గ్రహణ ప్రభావం కూడా మన మనుషులపైన పడలేదు. కాని ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది? గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి? ఏ రాసులపైన గ్రహణ ప్రభావం ఉంటుంది? గ్రహణం పూర్తయిన తర్వాత ఎలాంటి నియమాలను పాటించాలి? ఇలాంటి ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ తెల్లవారుజామున ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఉంటుంది. సుమారు మూడు గంటల ముప్పై నిమిషాల పాటు గ్రహణ సమయం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నాడు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే చంద్రగ్రహణం ఏర్పడడానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల నుండి సూతక కాలం మొదలవుతుంది. ఈ గ్రహణ సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. గ్రహణ సమయంలో చంద్రుడు కన్యారాశిలో ఉండనున్నాడు. శాస్త్రాల ప్రకారం చంద్రగ్రహణం సమయంలో శుభకార్యాలు చేయడం నిషిద్ధం అని నమ్ముతారు. దీనితో పాటు కొన్ని నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. చంద్రగ్రహణం సమయంలో ఏమి చేయాలో, ఏమి చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహణం రోజు చేయాల్సినవి ఐదు పనులు ఉన్నాయి. గ్రహణం సమయంలో మొదటిది ఏమిటంటే గ్రహణం స్పర్శకాలంలోనూ మోక్షకాలంలోనూ స్నానం చేయడం చాలా మంచిది. కనీసం గ్రహణం అయిపోయిన తర్వాత మోక్షకాలంలో అయినా మీరు ధరించిన బట్టలతో సహా స్నానం చేయాలి. ఇది శాస్త్ర ప్రకారం శుద్ధిని కలిగిస్తుంది. రెండవది గ్రహణ సమయం ఆధ్యాత్మిక సాధనకు అపూర్వమైన సమయం. సాధారణ రోజుల్లో గాయత్రి మంత్రం జపం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో ఊహించండి. అదే మంత్రజపం గ్రహణ సమయంలో చేస్తే కొన్ని వేల రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది. అందుకే మీకు తెలిసిన మంత్రం ఏదైనా ఉంటే తప్పక ఆ సమయంలో జపించండి. ఉపనయనం ఉన్నవారు గాయత్రి జపం చేయవచ్చు. లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం వంటి స్తోత్రాలు చదవవచ్చు. ఏ మంత్రం రాకపోతే హరే రామ హరే రామ లేదా శ్రీమాత్రే నమః అని జపించండి. ఏది చేసినా పర్వాలేదు, కాని ఆ సమయాన్ని మాత్రం అసలు వృధా చేయకండి. ఇక మూడవది గ్రహణం అయిపోయిన తర్వాత దానం చేయడం శ్రేయస్కరం. చాలామంది మాకు దానం పట్టడానికి ఎవరూ దొరకరు అని అంటారు. కాని మన దేశంలో ఆకలితో ఉన్నవారు ఎంతమందో. పాపం ఒక పూట తింటే ఇంకో పూట తినలేని వాళ్లు చాలామందే ఉన్నారు. అలాంటి వారిని కనుక్కుని ఆహారం పెట్టండి. లేకపోతే తినడానికి డబ్బులు ఇవ్వండి. ఎవరు దొరకకపోతే ఆకలితో ఉన్న ఒక జీవికి అయినా ఆహారం పెట్టండి. మీరు మనస్ఫూర్తిగా చేస్తే అది భగవంతునికి చేరుతుంది.
దానం అనేది తప్పకుండా ఫలిస్తుంది. ఇక నాలుగవది, గ్రహణానికి కొన్ని గంటల ముందే భోజనం పూర్తి చేయాలి. ఎందుకంటే గ్రహణ సమయానికి కడుపులో ఏమీ లేకుండా అన్నీ అరిగిపోవాలి అని పెద్దలు చెప్పారు. అందుకే గ్రహణానికి ముందు తినేసి ఆ సమయంలో ఖాళీగా ఉండటం మంచిది. ఇక ఐదవది, పాలు, పెరుగు, ఊరగాయలు, నెయ్యి, నీళ్లు వంటి నిల్వ చేసుకునే పదార్థాలపై తప్పనిసరిగా దర్భలు వేసుకోవాలి. దర్భలకు గ్రహణంతో చాలా సంబంధం ఉంది. నిజానికి దర్భల పవిత్రత గురించి శాస్త్రాలు చెప్పిన విషయాలను ఇప్పుడు సైంటిస్టులు కూడా అంగీకరిస్తున్నారు. దర్భలు ఎందుకు పవిత్రం, వాటి వెనుక ఉన్న సైన్స్ ఏమిటి అనేది నేను మరో వీడియోలో మీకు వివరంగా చెబుతాను. కానీ గ్రహణం రోజు ఈ పని మాత్రం తప్పక చేయండి. ఇవే గ్రహణం రోజు చేయాల్సిన ఐదు ముఖ్యమైన పనులు. ఇప్పుడు గ్రహణం సమయంలో చేయకూడని నాలుగు పనులు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది, గ్రహణకాలంలో పొరపాటునైనా భోజనం చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. గ్రహణ సమయంలో భోజనం చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఆ సమయంలో తినే ఆహారం సరిగా పక్వం కాక లాంగ్ రన్లో అనారోగ్యం కలిగించే అవకాశం ఉంటుంది. ఇది ఎందుకంటే మన శరీరంలో ప్రధానంగా అగ్నితత్వం మరియు జలతత్వం ఎక్కువగా ఉంటాయి. అగ్నికి అధిదేవత సూర్యుడు, జలానికి అధిదేవత చంద్రుడు. గ్రహణ సమయంలో వీటి ప్రభావం మన శరీరంపై సరిగా ఉండకపోవడం వల్ల ఆహారం జీర్ణం కాకపోవచ్చు. కాని కొందరు సైన్స్ మేధావులు ఇలా అంటారు, నేను గ్రహణ సమయంలో తిన్నా ఏమీ కాలేదు, మీరందరూ తినొచ్చు అని. కాని ఇది ఖచ్చితమైన ప్రమాణం కాదు. ఉదాహరణకి, ఎవరో హెల్మెట్ లేకుండా బైక్పై వెళ్లి సురక్షితంగా తిరిగి వచ్చారని అనుకుంటే దానర్థం హెల్మెట్ అవసరం లేదని కాదు. హెల్మెట్ పెట్టుకోవడం మంచిదే, లేకపోతే ఎప్పుడో ఒక రోజు ప్రమాదం తప్పదు. అలాగే మన ఋషులు చెప్పిన నియమాలు కూడా అంతే. వాళ్లు చెప్పిన వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. సైన్స్ ఈ ప్రకృతిని ఇప్పటికీ ఒక వంతు మాత్రమే తెలుసుకుంది. కాని ఇంకా చాలా తెలియని విషయాలు ఉన్నాయి. మన ఋషులు మాత్రం వేల సంవత్సరాల క్రితమే తపశ్శక్తితో ఇవన్నీ కనిపెట్టారు. ఇక రెండవది, గ్రహణ సమయంలో నిద్రపోకూడదు అని పెద్దలు చెప్పారు. మూడవది, గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీ పురుష సంగమం చేయకూడదు. శాస్త్రాల్లో దీని గురించి స్పష్టంగా చెప్పారు. అలా చేస్తే వచ్చే జన్మలో ఊరపందై తిరుగుతారని కూడా చెప్పారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ దానిని చేయకూడదు. నాలుగవది, గర్భిణీ స్త్రీలు గ్రహణ కిరణాల ప్రభావానికి లోను కాకుండా జాగ్రత్త పడాలి. చుట్టూ దర్భలు ఉంచుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనిని ఈ మధ్య సైంటిస్టులు కూడా నిరూపించారు. వాళ్లు గర్భంతో ఉన్న ఎలుకల మీద గ్రహణ ప్రభావం పరీక్షించగా పుట్టిన పిల్లలలో కొన్ని తేడాలు కనిపించాయి అని రిపోర్టులు వచ్చాయి. కాబట్టి జాగ్రత్త అవసరం. ఒక విషయం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి, శాస్త్రం ఇంకా చాలా విషయాలు తెలుసుకోలేదు. ఋషులు చెప్పిన విషయాలు అబద్ధం కాదు. నెమ్మదిగా సైన్స్ కూడా వాటిని అంగీకరిస్తూ వస్తోంది. ఒక పంచాంగ శాస్త్రవేత్తను తీసుకోండి.
అతనికి ఎలాంటి పరికరాలు లేకపోయినా పదేళ్ల తర్వాత వచ్చే గ్రహణం ఎప్పుడు జరుగుతుందో ఖచ్చితంగా లెక్కపెట్టి చెబుతాడు. ఇది వాళ్ల జ్ఞానం ఎంత లోతైనదో చూపిస్తుంది. కాబట్టి మనం శాస్త్రాన్ని ఉపయోగించి ఋషులు చెప్పిన విషయాల్లోని అసలైన అర్థాన్ని కనుక్కోవాలి, కానీ వాటిని ఖండించకూడదు. ఈ చంద్రగ్రహణానికి ముందు పట్టు స్నానం అలాగే గ్రహణ తర్వాత విడుపు స్నానం ఖచ్చితంగా ఆచరించాలి. అయితే కొన్ని రాసుల వారికి మాత్రం ఈ గ్రహణ ప్రభావం వల్ల చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చును. ఆ రాసులు ఏమిటంటే కుంభరాశి, మకర రాశి, మీన రాశి, సింహరాశి, కన్యరాశి మరియు తులారాశి గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ ఏడవ తేదీన మధ్యాహ్నం ఒక గంట లోపే భోజనం చేసేయాలి. అలాగే ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. అయితే సాయంత్రం ఏడు గంటల లోపు పాలు లేదా పండ్లను స్వీకరించి రాత్రి సమయంలో గ్రహణం చూడకుండా జాగ్రత్త పడాలి. లేదంటే గ్రహదోషం ఏర్పడుతుంది. గ్రహణం వచ్చే ముందు మీ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోతాయి. చంద్రగ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచాలి. గ్రహణం రోజు మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకూడదు. చంద్రగ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయని కొందరి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదు. ఈ సమయంలో ఇంట్లో ఉన్న పొయ్యిని కూడా వెలిగించకూడదు. చంద్రగ్రహణం సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. చంద్రగ్రహణం యొక్క దుష్ప్రభావాల కారణంగా ఈ సమయంలో ఆహారం తింటే ఆ ఆహారం కలుషితమై అనారోగ్య సమస్యలు వస్తాయని నమ్మకం. కాబట్టి ఈ గ్రహణం సమయంలో ఏమీ తినకూడదు. చంద్రగ్రహణ సమయంలో ఏ దేవుడి విగ్రహాన్ని తాకకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్న పూజ గదిని మూసివేయాలి. అలాగే ఎటువంటి ఆలయానికి వెళ్లకూడదు. మీ ఇంట్లో ఉండే పచ్చళ్ళు, పిండి వంటలు ఇలా ఎక్కువ రోజులు నిలువ ఉండే ఆహార పదార్థాలపై గరికను వేయాలి. దీనివలన మీ ఇంట్లో ఉన్న ఆహార పదార్థాలకు గ్రహణ ప్రభావం పడకుండా ఉంటుంది. గ్రహణ సమయంలో తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శని దేవుడితో ముడిపడి ఉంటుంది. గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్న వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకూడదు. చంద్రగ్రహణ సమయంలో తులసి మొక్కను అసలు తాకకూడదు. అలాగే గ్రహణ సమయంలో కత్తి, సూది ఇలాంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. పదునైన వస్తువులు అసలు మీ సమీపంలో ఉంచకూడదు. ఇది మరింత ప్రతికూల శక్తిని సృష్టిస్తుంది. చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలను ఇంటి నుంచి బయటికి రాకూడదు. చంద్రగ్రహణం సమయంలో గోర్లు మరియు వెంట్రుకలను కత్తిరించకూడదు. అంటే అంతేకాకుండా బట్టలు కూడా కుట్టకూడదు. గ్రహణ సమయంలో భార్యాభర్తలు బ్రహ్మచర్య నియమాలను పాటించాలి. గ్రహణ సమయంలో ఏర్పడిన సంబంధాల వల్ల పుట్టిన పిల్లలకు వైకల్యాలు వచ్చే అవకాశం ఉందని నమ్ముతారు. అందువల్ల ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా ముఖ్యం. చంద్రగ్రహణం సమయంలో హనుమాన్ చాలీసాను పఠిస్తే చాలా మంచిది.
చంద్రగ్రహణం రోజున ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఆ తర్వాత నిద్రపోతే దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. గ్రహణం రోజున కొత్త దుస్తులు ధరించకూడదు. చంద్రగ్రహణం పూర్తి అయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఎందుకంటే మన ఇది శరీరం, మనసు మరియు ఆత్మను శుభ్రపరుస్తుంది. గ్రహణం పూర్తి అయిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చంద్రగ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవులకు పచ్చగడ్డి వేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. చంద్రగ్రహణం రోజున బియ్యం, గోధుమలను కొనుగోలు చేయకూడదు. వీటి వల్ల మీ జీవితంలో కష్టాలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున మాంసాన్ని తినడం కూడా అశుభం. ఇది మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. గ్రహణం రోజున పసిపిల్లలను బయటికి తీసుకురాకూడదు. అలాగే గ్రహణం రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టును నాటండి. గ్రహణం నాడు చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు, వేప చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. చాలామంది తమ ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండటం కోసం గుమ్మడికాయలను, దిష్టి యంత్రాలను ఇలా కట్టుకుంటారు. అయితే చంద్రగ్రహణం తర్వాత మీ ఇంటి ముందు ఉన్న దిష్టి యంత్రాలకు ఉన్న దైవశక్తి అంతా నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటి ముందు, వ్యాపార సంస్థల ముందు నరదిష్టి కొరకు కట్టిన గుమ్మడికాయలను, కొబ్బరికాయలను తీసివేసి వాటి స్థానంలో కొత్తవి కట్టుకుంటే మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. చంద్రగ్రహణం రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. ఈ గ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోవాలి. ఈ రోజు ఉప్పు తింటే కొన్ని గ్రహాల మార్పుల వల్ల మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంతవరకు చంద్రగ్రహణం రోజున ఉప్పు తినడం మానుకోండి. గ్రహణం రోజున ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. అలాగే పెసరపప్పు, శనగపప్పు, నువ్వులు కూడా తినకూడదు. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. చంద్రగ్రహణ సమయంలో ఇంట్లో ఎవ్వరూ ఏడవకూడదు. ఇంట్లో గొడవలు పడకూడదు. అశుభమైన మాటలు అసలు వాడకూడదు. గ్రహణం రోజున ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం, నిత్యావసర వస్తువులను దానం చేయడం వంటివి చేస్తే పుణ్యం వస్తుంది. ఈ రోజున ఇలాంటివి చేస్తే పుణ్యం వస్తుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకుని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు గంగాజలంతో శుద్ధి చేసుకుని తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించండి. గంగాజలం లేనివారు పసుపు నీటితో శుద్ధి చేసుకోవచ్చు.
ఈ చంద్రగ్రహణం తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం నాడు మీకున్న స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత కొన్ని వస్తువులను దానం చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా బట్టలను దానం చేయడం లేదా ఆహారాన్ని దానం చేయడం వల్ల గ్రహణ దోషం ఏర్పడకుండా ఉంటుంది. అలాగే మీ సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్లి దైవ దర్శనం చేసుకోండి. అసలు ఈ గ్రహణాలు ఎలా ఏర్పడతాయి అంటే, క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ అమృతాన్ని దేవతలకు పంచిపెట్టే సమయంలో ఒక రాక్షసుడైన రాహువు అమృతాన్ని దొంగలించి ఆ అమృతాన్ని తాగడానికి ప్రయత్నిస్తాడు. ఇది గమనించిన విష్ణుమూర్తి రాహువు శిరస్సును ఖండిస్తాడు. అప్పటి నుండి రాహువు చంద్రుడిని అలాగే సూర్యుడిని మింగడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పటి నుండి సూర్యగ్రహణం అలాగే చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయని మన పండితులు వివరిస్తున్నారు. చంద్రగ్రహణ సమయంలో ఇలాంటి నియమాలను పాటించడం ద్వారా గ్రహణ ప్రభావం లేకుండా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవించవచ్చు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.